Raju auto ఎర్నింగ్స్కి వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా ఎర్నింగ్ చూసే ముందు ఓలాలో రెండు చేసిన, ర్యాపిడోలో ఒకటి చేసిన, ఊబర్లో 10 బుకింగ్లు చేసిన. కానీ నిన్న ఒక హైలైట్ జరిగింది, అది ఒకటి చెప్పి డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమంటే ర్యాపిడోలో ఒక బుకింగ్ తీసుకున్నా, 5:54కు తీసుకున్నా. మంచిగా సర్జుతో వచ్చిందని 290 ప్లస్ సంథింగ్ ఎంతో చూపించింది, 300 ప్లస్ 54 రూపాయలు అని చూపించింది. సంకలు గుద్దుకుంటూ వెళ్ళిన. ఆల్రెడీ నేను స్టార్ట్లో చేసినా కానీ వీడియో చూడని వాళ్ళు చెప్తున్నా. అయితే వెళ్ళాక వాళ్ళ నలుగురు బీహారులు, వాడు రాంగ రాంగ నాన్న ఎక్స్ట్రా 50 రూపాయలు ఇస్తాను. సరే తీ, వీళ్ళు ఇట్లా పని చేస్తారు, మేస్త్రి పని చేస్తారు, సరే తీ అన్న వాళ్ళు చేస్తారు కదా తీ అని ఎక్కడికి నుంచి వచ్చిన వాళ్ళు లైక్ చేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఎక్కడికి నుంచో వచ్చి ఇక్కడ చేయడం అంటే గ్రేట్. అయితే సరే తీ అని ముగ్గురు ఎక్కించుకున్నా, వెనకాల ముగ్గురు, నా పక్క పొంట ఒకటి కూర్చుండు. అప్పటిదాకా కూర్చున్నంతసేపు మంచిగా ఉన్నాడు. ఈ పక్క పొంటోడు అసలు అంత పట్టించుకోలే కానీ కూర్చుండు. సరే తీ అని ఇక మనకు సీట్ ఇచ్చి అది ఇచ్చినాం కాబట్టి 70 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది అని చెప్పినాము. అది గులిగిండు. సరే వాళ్ళు ఇష్టం లేకపోతే క్యాన్సిల్ చేసుకున్నా పర్లేదు అనుకున్నా. సరే తీ అని ఎక్కిరు. <clears throat> ఎక్కి ఒక 3-4 కిలోమీటర్స్ ఆడికించి దగ్గర దగ్గర నాచారం నుంచి మెట్టుగూడ, కరెక్ట్ మెట్టుగూడ మొన్ననే యాక్సిడెంట్ అయింది. ఆడికి పోయే వరకు వాడు వెనకలోడు ఈ ముంగటోని చేతి తీసేస్తుండు. వాడు ఇట్లా పడిపోతుంటే నేను సడన్గా చూసిన ఏమైందబ్బా అని. వీళ్ళు నవ్వుతురు, మజాకులు ఆడుతురు. అన్నా మీరు మజాకులు ఆడకరు, సైడ్ కాపేసిన, మజాకులు ఆడకరు, సీరియస్ అయిపోయినా, మీరు దిగురు క్యాన్సిల్ చేసే బుకింగ్ అది అని చెప్పేసిన. అన్న మేము మేము తిట్టుకుంటే, అదే హిందీలో అంటుండు, మేము మేము తిట్టుకుంటే నీకేమవుతుంది అన్న అన్నాడు. అన్న మీరు మీరు ఏమైనా చేసుకోరన్నా, మీ ఇంటికాడ చేసుకోరు, లేకపోతే మీ వర్క్ కాడ చేసుకోరు, నాకు చక్కగా హిందీ రాదు, అర్థమైతే వరకు చెప్పిన వాళ్ళకు, మీరు ఏమైనా చేసుకోరు, నాకు సంబంధం లేదు. నా ఆటోలో ఏమైనా అయింది అనుకో నాకు ప్రాబ్లం అవుతుంది, నా ఆటో నడవకుండా అవుతుంది, నాకు మీరు ఎవడన్నా చచ్చిపోయినా అనుకో నాకు ఎఫెక్ట్ పడుతుంది అది ఇది అని చెప్పిన హిందీలో. అయితే అప్పటి నుంచి సైలెంట్ కూర్చోరు. ఇక నా కర్మానికి దగ్గర దగ్గర గంటన్నర అయింది ఆ డ్రాపు. ఏంటంటే ఒకటే ఒక ఫేర్ మంచిగా ఉంది కానీ గంటన్నర గాజుల రామారం ఫుల్ ట్రాఫిక్, వర్షం పడుతుంది, ఆటోలకించి అటుకించి ఇటు నీళ్ళు పోతున్నాయి, ఏం చేయాలో అర్థమైతే మధ్యలో మధ్యలో ఆగిపోతుంది. నాకు పెట్రోల్ ఉంది కాబట్టి సేవ్ అయిపోయింది, పెట్రోల్ మీద స్టార్ట్ చేసి పోయినా. అట్లా ఇట్లా అట్లా ఇట్లా తనలాడి తనలాడి పోయి కంప్లీట్ చేసుకున్నా. అమ్మ అదే హైలైట్, నిన్న హైలైట్ అంటే అదే అక్టోబర్ 1కి. సరే తీయ స్పెషల్ డ్రాప్ అని పెట్టిన. సరే డైరెక్ట్ ఇప్పుడు ఎర్నింగ్ చూడండి, ఎంతసేపు నేను చెప్పింది ఇంటారు కానీ. ముందుగా ఓలాలో చూసుకుందాం. రెండు డ్రాపులు చేసిన, 77 రూపాయలు, 196 రూపాయలు. అంటే కస్టమర్ 200 ఇచ్చింది 196 రూపాయలది. తర్వాత వచ్చేసి ర్యాపిడోకి వెళ్దాం. ర్యాపిడోలో ఒకటే ఒకటి డ్రాప్ చేసిన, ఇదే హైలైట్ చెప్పింది. ర్యాపిడోలో ఒకటే అయింది, 5:54కు చేసిన. కిలోమీటర్ చూపిద్దామంటే ఇటు చూపాడు 24 కిలోమీటర్లు. మొత్తం 670 424 రూపాయలు వచ్చింది.
దీన్నే చాలాసేపు గంటన్నర పట్టింది. తర్వాత ఊబర్ చూసుకుందాం. మొత్తం 10 డ్రాపులు చేసిన, 8 అవర్స్ లాగిన్ అవర్స్, అంటే ఊబర్లో 8 అవర్స్ ఉన్నా. నెట్ ఫేర్ వచ్చేసి 1351. ప్లాట్ఫామ్ ఛార్జ్ 15 రూపాయలు, రూపాయి ఏమో ట్యాక్స్ కట్ చేసిండు. ఫస్ట్ ఎన్ని గంటలకు స్టార్ట్ చేసిన అంటే చిన్న డ్రాప్ చేసిన, 8:53కి స్టార్ట్ చేసిన. మీరు కిలోమీటర్ టైమింగ్ చూడండి, దాన్ని బట్టి మనకు అర్థమవుతుంటుంది ఏ టైమింగ్ లాగిన్ అవర్స్ అయినా. ఇగో 318 రూపాయలు వచ్చింది. ఇది హైలైట్, కారులోకి ఇట్లా వస్తుందో రాదో తెలియదు కానీ 16 కిలోమీటర్లు 0.700 మీటర్స్ పోయినా. దగ్గర కస్టమర్ నుంచి 297 రూపాయలు ఇచ్చిండు మనకు. ఇక ఇంకా ప్లస్ కలిపిండు, మొత్తం 318 రూపాయలు అయింది. 51 నిమిషం పట్టింది. మంచిగా అనిపించింది మార్నింగ్ మార్నింగే. ఒక్కొక్కసారి ఇట్లా అనుకోకుండా వస్తుంటాయి. సర్జుతో వచ్చింది కాబట్టి ఇట్లా వచ్చింది, అసలు మామూలుగా అయితే రాదు ఇంతగానం. సర్జుతోని ఆ టైంలలో వచ్చింది. అల్వాల్ నుంచి అంబర్పేట పోయినా. అంటే మీరు టైమింగ్ మెల్లగా చూసుకోండి, టైమింగ్ కిలోమీటర్స్ అవన్నీ అర్థమవుతుందని చూపిస్తున్నా. పెద్ద చూపడానికి కారణం ఏంటంటే ఒక్కొక్కసారి ఎక్కువ ఇస్తాడు, ఒక్కొక్కసారి తక్కువ ఇస్తాడు, మీకు ఒక ఐడియా వస్తుందని. మెల్లమెల్లగా స్కిప్ చేయకుండా, అదే స్కిప్ చేయకుండా చూసుకుంటే కిలోమీటర్స్ టైమింగ్స్ అది చూడండి, దాన్ని బట్టి మనకు అర్థమవుతుంటుంది. ఈ 200 <coughs> రూపీస్ ఇట్లా ఎట్లా అంటే 191 ఇచ్చి ఇక వాడు ఇట్లా కొన్ని కొన్నిసార్లు యాడ్ చేస్తుంటాడు, కొన్ని కొన్నిసార్లు ఏమో మైనస్ చేస్తుంటాడు. టైమింగ్ మెయిన్ టైమింగ్ చూడండి, టైమింగ్ బట్టి మనకు తెలుస్తుంటుంది. ఇక లాస్ట్ స్టాపు ఎంత 9:07కి వేసుకొని ఇంటి సైడ్ వచ్చేసిన, కంప్లీట్ అయిపోయింది. టోటల్ ఇప్పుడు ఎర్నింగ్ చూద్దాం. టోటల్ ఎర్నింగ్ ఫస్ట్ 1335 రూపాయలు, ఇది ప్లాట్ఫామ్ ఛార్జ్తో కట్టినాకనే. తర్వాత 354 రూపాయలు ప్లస్ 70 రూపాయలు, 4 రూపాయలు 1759 ప్లస్ 77 ప్లస్ 200 ola 2036 రూపాయలు ప్లస్ నాకు 20 రూపాయలు ఎక్స్ట్రా వాళ్ళు ఇచ్చారు, 256 రూపాయలు అయింది, 2056 రూపాయలు అయింది. దీంట్లో సిఎన్జి ప్లాట్ఫామ్ ఛార్జ్ ర్యాపిడోది ప్లస్ ఓలాది రెండు కలిపి, ఊబర్ ఆల్రెడీ తీసేసిండు. నెక్స్ట్ గ్యాస్, సిఎన్జి గ్యాస్ నాది 280 రూపాయలు కాలింది, 1724 రూపాయలు. Minus auto maintenance 200 rupees, 1524 రూపాయలు. టోటల్ ఎర్నింగ్ వచ్చేసి అక్టోబర్ 1 1524 రూపాయలు అయింది. టోటల్ ఎర్నింగ్ చూసారు కదా 1524. అంటే గ్యాస్ మెయింటెనెన్స్, అదే గ్యాస్ తీసేసి మళ్ళీ ఆటో మెయింటెనెన్స్ తీసేసినాక టోటల్ అమౌంట్. లాగిన్ అవర్స్ వచ్చేసి దగ్గర దగ్గర 10 అవర్స్ దాకా ఉన్నా, అంత ఎక్కువ ఏం లేను, ఎందుకంటే కొంచెం లాంగ్ పడ్డాయి కదా, దానివల్ల బెనిఫిట్. సరేనా? నన్ను కొంచెం సపోర్ట్, ఎంకరేజ్మెంట్, సబ్స్క్రైబర్ చేసుకుంటే డైలీ డైలీ చూపించడానికి ట్రై చేస్తుంటా. సరేనా? Thank you for watching, please subscribe.